Hi viewers, నిన్న సింగర్ Chitra గారు మీద పిచ్చి పిచ్చిగా కొంతమంది, ముఖ్యంగా ఓపెన్గానే మాట్లాడుతున్నాను నేను, వాళ్ళు హిందువులు కాదు, ఓకే, మిగతా వాళ్ళు ఎవరు ఏంటంటే మీరు చూసుకోండి. పాప Chitra గారు ఏమన్నారు, 22వ తారీఖున రామ మందిరంలో బాలరామునికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంది కదా, శ్రీరామ జై రామ జై జయ రామ అని సంకీర్తన చేస్తూ రామనామాన్ని జపిస్తూ ఆ రోజు ఉండి, సాయంత్రం ఆ ప్రమిదలు ఉంటాయి కదా, అలా 5 దీపాలు వెలిగించండి, ఓకేనా, సర్వే జన లోక సమస్త అని చెప్పేసి చక్కగా మంచిగా చెప్పారండి. ఆమె ఒక భారతీయ స్త్రీ, ఆమె ఒక హిందువు, ఆమె నమ్మే దైవానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంటే 500 ఏళ్ళగా ఎదురు చూస్తున్నటువంటి ఆ గొప్పదైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఆనందంతో సంతోషంతో ఆమె తన ట్విట్టర్ హ్యాండిల్లో ఆ చిన్న వీడియో పెడితే దానికి దారుణాతి దారుణంగా ట్రోల్ చేశారండి. ఆ మలయాళం వాళ్ళు, తమిళం వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కొంతమంది హిందువులు అయితే కాదు ట్రోల్ చేసినాడు, ఓకేనా, తెలుసుకోండి ఎవరు. నేను అందరూ అట్లా మరలా కొంతమంది తేడాగా ఉంటారు కదా వాళ్ళు. పాపం ఆమె కూడా నాలాంటిది అనుకుంటా, లేదన్నప్పుడు నేను కూడా ఆమె లాంటి వాడిని అనుకోవచ్చు, ఓకేనా. ఏంటంటే నేను నాకు వీడియో పెడతాను, ఏదైనా ఒక పోస్ట్ పెడతాను, అది ఎవరైనా దారుణంగా కామెంట్లు పెడుతూ నేను రిప్లై ఇవ్వను, తీసేస్తాను అంతే వాళ్ళని. ఇంకా గలీజ్గా కామెంట్లు వస్తున్నాయి అనుకోండి, ఛీ ఎందుకు లేరని చెప్పేసి నా వీడియో తీస్తా, పోస్ట్ కూడా తీసేస్తాను నేను. ఎందుకంటే నా బురదలో రాయటం నచ్చదు. ఒకవేళ తెలియకుండా ఆ బురద తాలూకు ఏదైనా టాపిక్ ఇక్కడ కనుక ఉంటే ఛీ అనవసరంగా టచ్ చేశాను రా, ఇంకెప్పుడు లైఫ్ ఇటువంటి టచ్ అవ్వదని నేను అనుకుంటా. ఏది ఇండివిజువల్గా అయితే. అదే పొలిటికల్గానో నేషనల్ పరంగా అయితే వెనక తగ్గేదే లేదు. నేనైతే మాత్రం ఎంత దూరం నేను వెళ్తాను, ఎందుకంటే చాలా క్లారిటీగా ఉంటా. ఎక్కడ ఇండివిజువల్ విషయంలో తెలిసి తెలియక ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే అప్పుడు చాలా అనవసరంగా ఈ టాపిక్ తీసుకున్నానే, చాలా అనవసరంగా ఇది చెప్పాను బాధేసిద్ది. బట్ వాళ్ళని ఒక్క మాట కూడా అనను, తీసేస్తా, వీడియో తీస్తా, పోస్ట్ కూడా తీసేస్తా. లేదు దీనివల్ల సమాజం ఉపయోగం రా అని అనుకుంటే, అన్ని కరెక్ట్గా ఉండి అనుకుంటే నేనైతే వెనకాడను. పాపం ఇక్కడ Chitra గారు కూడా ఏంటి, మంచి గురించి మాట్లాడారు అండ్ దైవానికి సంబంధించినటువంటి అంశం, ఆమె ఏం చేసిందో అది చెప్పారు, అలా ఉండమని అన్నారు. అటువంటి సందర్భంలో ఆమెని అనరాని మాటలు అంటూ ట్రోలింగులు చేస్తూ, నువ్వు ఒక సింగర్వి, పబ్లిక్ ఫిగర్వి, సెలబ్రిటీవి, నువ్వేంటి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తావా, అది ఒక పార్టీని సపోర్ట్ చేసే కార్యక్రమం అది రకరకాలుగా మాట్లాడారు. పాపం సైలెంట్గా ఉంది మహాతల్లి. నాకు చాలా ఇష్టం Chitra గారు అంటే, నాకు ఆమె చూస్తే మా పెద్దక్క చూసినట్టు అనిపిస్తూ ఉండేది, ఓకేనా. అయిపోయింది ఆమెది, సైలెంట్గా ఉంది పాపం ఆమె కూడా నాలాగా. ఇక ఇప్పుడు rashmi topic వచ్చింది. rashmi కూడా ఏమంది, శ్రీరామ జన్మభూమిలో రాముల వారి యొక్క విగ్రహం ప్రతిష్ఠ జరిగింది. దీంతో ఏడాదికి 2 దీపావళులు వచ్చినట్టు నేను కాషాయం రంగు చీర కట్టుకొని పూజ చేసుకుంటా అని చెప్పేసాను. దాంతో ఒకడు వచ్చాడు, వాడు కూడా హిందువు కాదు. వెనకాల పోస్ట్ పెడుతున్నా చూడండి, ఎవడో వాడు. నేను అందరి దాంట్లో కొందరు గురించి మాట్లాడుతున్నాను. ఏమన్నాడు? ఆ కాషాయం చీర కట్టుకొని లంగా పనులు చేసేయి, ఆ తర్వాత కాషాయం చీర కట్టుకొని లంగా పనులు చేస్తావు కదా, ఆ లంగా పనులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పేసి అన్నాడు. ఇక దాంతో ఇచ్చి పడేసింది. ఏ రకంగా? నేనేమన్నా బిల్లులు కట్టకుండా ఉన్నానా? నేను నా తల్లిదండ్రులను రోడ్డును పడేశానా? నేనేమన్నా నా బాధ్యత నిర్వహించకుండా ఉన్నానా? నేను ఎక్కడైనా ట్యాక్సులు ఎగ్గొట్టానా? నేను ఎక్కడైనా చేయకుండా పనులు చేశానా? నేనేం చేశాను తప్పు అంటే అసలు లంగా పనులు అంటే ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేసింది. సో దీంతో అవతల లంగా ఊడిపోయినట్టుంది, లేదా కింద జారిపోయినట్టుంది, దెబ్బకటి సౌండ్ లేదు. ఇంకా అడగదనుకున్నాడు, అరే సెలబ్రిటీ కదా మనల్ని ఏం పట్టించుకునేదిలే, ఏదో ఒకటి అనేద్దాంలే అనుకున్నట్టు అన్ని అనేసాడు. మనది కూడా కింద కామెంట్లు పెడుతున్నారు, గబ్బు గబ్బు కామెంట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు. చెప్పాను నేను రెస్పాండ్ క్లోజ్ చేసి పడేస్తాను టాప్ అంటాడు కామెంట్ కూడా. బట్ ఆమె అలా కాదు, బాగా హట్ అయినట్టు దాంతో రెస్పాండ్ అయింది. అసలు లంగా పనులు అంటే ఏంటి అని చెప్పేసి, నేను ఏం చేస్తే లంగా పనులు అంటున్నాను. ఆమె చెప్పింది ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేయటం లంగా పనిరా, నీవు ఏవైతే కొనటమో లేదంటే నువ్వు సంపాదించిన ఆర్డర్ ఇస్తే వాడు బిల్స్ వస్తే బిల్లులు కట్టకుండా లంగా పనిరా, నీ బాధ్యత అనేది ఉంటే అది నిర్వహించకుండా లంగా పనిరా, నువ్వు ట్యాక్స్ కట్టకుండా ట్యాక్స్ ఎగ్గొడుతుంటే లంగా పనిరా, నీకు రెస్పాన్సిబిలిటీ అసైన్ చేస్తే నీకు పని అప్ప చెప్తే అది చేయకుండా లంగా పనిరా, అటువంటివి నేను చేయలేదురా, నేను బాగానే ఉన్నాను రా, సో మరి ఇంకేంట్రా అన్నట్టుగా అనేసింది. నా ధర్మం నా దైవం అండ్ అందరి వాడు శ్రీరాముడు అండ్ ఇది భారతదేశం, హైందవ ధర్మం నడయాడుతున్నటువంటి ఈ నేల మీద ఒక మంచి పని కోసం నేను మాట్లాడితే నువ్వేం మాట్లాడుతున్నావు లంగా పని అంటే, ఎందుకంటే లంగా పని అని చెప్పేసి గట్టిగా పెట్టేసి. సో ఈ వీడియోలో నేను చెప్పేది కూడా అదే, ఎందుకు ఇంత ఫూలిష్గా ఉంటారా? వెళ్ళిపోండి రా నాయన, మీకు అంత నొప్పిగా ఉంటే వెళ్ళిపోండి, పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఆ బంగ్లాదేశ్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఎవరైతే రామ్ రహీం అనుకుంటూ ఉంటారో, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనుకుంటూ ఉంటారు, ఈ మొఘలులు కావచ్చు, లేదన్నప్పుడు అంతకుముందు తొగ్గులకులు రిమైనింగ్ ఎవరు ఉంటారు కదా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ముస్లిం పాలకులు ఇక్కడికి రావటానికి ముందు వరకు ఇక్కడ ఉన్నది ఏంటిది మొత్తం హైందవ ధర్మం. హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు వీళ్ళంతా అంతా కూడా నమ్మేది హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ అంతా కూడా మనం మనం ఒకటన్నట్టు ఉండిపోయాంగా. మనమంతా కూడా స్వతంత్రం కోసం పోరాడాంగా. స్వతంత్రం వచ్చిన తర్వాత మహమ్మద్ అలీ జిన్నా గాడు పాకిస్తాన్ నాకు కావాలంటే సర్లే అని చెప్పేసి వాడు తీసుకెళ్ళిపోయాడుగా. నే చిచి మేము హిందుస్థాన్లో ఉండమని చెప్పి అనుకున్న పాకిస్తాన్ వెళ్ళిపోయారుగా. ఏ మేరా భారత్ అనుకున్న వాళ్ళు, మేరా హిందుస్థాన్ అనుకున్న వాళ్ళు ఇక్కడే ఉన్నారుగా, మరి బతుకుతూ ఉన్నాగా. మరి ఏంట్రా ఈ లంగా పనులు? అరే మేమేదో మేము నమ్మే దైవం గురించి పెట్టిన పోస్టును కూడా మీరు మీకు ఇచ్చినట్టుగా మాట్లాడితే ఎట్రా? మీ దైవాన్ని తప్పుగా మాట్లాడితే చంపేస్తారు, మా దైవం గురించి మాట్లాడితేనేమో వచ్చి పోస్ట్ పిచ్చి పిచ్చి పోస్టులు పెడతా ఉంటారు. ఒరే మా దేశంలో కూడా మేము బతకొద్దురా?
వెళ్ళండి రా బాబు, వెళ్ళండి, పాకిస్తాన్కి వెళ్ళండి రా. అండ్ మంచోళ్ళు ఉన్నారు ఇక్కడ, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, మంచోళ్ళు బ్రహ్మాండంగా బతుకుతూ ఉన్నారు సంతోషంగా. వాళ్ళు చూస్తేనే మాకు సంతోషంగా అనిపించింది. ఇటువంటి పోస్ట్ చూసినప్పుడు ఎవరు అసలు వీళ్ళు అనిపిస్తూ ఉండిద్ది. ఇటువంటి వాళ్ళే కదా టెర్రరిస్టులుగా మారేది, ఇటువంటి వాళ్ళే స్లీపర్ సెల్స్గా ఉండేది. అండ్ కొంతమంది మూర్ఖంగా పెడుతూ ఉన్నారు. ఎందుకంటే కామెంట్లో ఎవరో చూసా, ఆ చర్చి మీద ఎవరో రామజెండా ఏదో ఎగరేశారట, ఏదో హడావుడి చేశారట. ఇటువంటివి కావాలని ఎలక్షన్స్ మూమెంట్లో వాంటెడ్గా చేస్తూ ఉంటారు. ఎవరు? మేబీ క్రైస్తవులే చేసి ఉండొచ్చు, లేదన్నప్పుడు బీజేపీని నెగిటివ్ వేలు చూపించాలని చెప్పేసి కొంతమంది వేరే వాళ్ళు వచ్చి హడావుడి చేసి ఉండొచ్చు. అంత మాత్రం చేత దేశంలో అన్ని చర్చిల మీద ఎగరేసినట్టుగా ఫీల్ అయిపోయి నేను రెస్పాండ్ అవ్వాలని అంటే ఎలాగండి? అక్కడ తర్వాత మొన్న మణిపూర్లో కూడా జరిగిన గొడవలు ఏంటి? రెండు తెగల మధ్య, కుకీ తెగ తర్వాత మొయితీనా మొయ్యి తెగనో ఏదో మెయితి తెగ I think so, రెండు తెగల మధ్య గొడవ అది. దానిని రెండు మతాల మధ్య గొడవ చూపించి నానా హడావుడి చేస్తారు. మరలా అది మా చర్చిలు అటు చెప్పారు, ఈ చర్చిలు ఇటు చెప్పారు, అసలు చర్చిలు మొత్తం విజువల్ చూపిస్తున్నారు అంటారు. ఎందుకంత ఫూలిష్ ఉంటారు నాకు అర్థం కాదు అసలు. ఎందుకు మతాన్ని తీసుకుని లాగిస్తూ ఉంటారు చిన్నదానికి పెద్దానికి? అండ్ నిన్నటికి నిన్న మరలా ఈ రాముడి జెండాలు పట్టుకొని ఉంటే ముస్లిమ్స్ కొంతమంది కొట్టారండి అది నిజని ఎవరు అన్నారు. అరే ఎవడో ఒక చోట చేసిన దాన్ని మనం దేశమంతా కులివేద్దామా? సో దయచేసి హిందువులైనా ముస్లింలైనా సిక్కులైనా బౌద్ధులైనా క్రైస్తవులైనా ఎవరైనా గుర్తుంచుకోండి, రాజకీయాల కోసమో లేదన్నప్పుడు కొంతమంది సైకోయిజంతో చేసే పనుల వల్ల మీరు అందరికీ ఆపాదించి దానివల్ల మీరు డిస్టర్బ్ అయ్యి మిగతా డిస్టర్బ్ చేస్తున్నారు అంటే అతిపెద్ద తప్పు చేస్తున్నట్లు లెక్క. అండ్ మన దేశంలో ఉంటూ ఇప్పుడు కూడా ఇంకా వేరే మతస్థులని ఏదో అంటరాని వారిలాగో లేదన్నప్పుడు మా మతమే గొప్ప మీది తక్కువ అన్నట్టు ఓవరాక్షన్ చేస్తూ ఉంటే దయచేసి వాళ్ళు ఈ దేశంలో ఉండకుండా దయచేసి మీకు నచ్చిన దేశానికి వెళ్ళిపోండి. అండ్ Chitra గారు సైలెంట్గా ఉన్నారు, rashmi మాత్రం గెచ్చి ఇట్టి పడేసింది. లంగా పనులు ఏంటంటే కూడా చెప్పింది చూడండి.